దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రియ దైవ జనాంగమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. ఉదయకాల అనుదిన ధ్యానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పాట ద్వారా ప్రభుని స్తుతిద్దాం. దేవుని నామాన్ని, దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. మాకు మరొక నూతన దినాన్ని ప్రసాదించిన విధానం బట్టి స్తుతులు స్తోత్రాలు చేస్తున్నాం తండ్రి. దేవా, రాత్రి అంతా మంచి నిద్ర ఇచ్చారు, దుష్టుల నుంచి కాపాడారు. ఏ అపాయము, అనారోగ్యం, ఆపద రాకుండా సాయం చేసినారు. విష పురుగులు, విష దొంగల భయం లేకుండా, అంధకార చీకటి శక్తుల భయం లేకుండా మమ్మల్ని భద్రపరిచిన విధానం బట్టి స్తోత్రం నాయన. దేవా, ఎవరైతే కూడికి హాజరవుతున్నారో వారిని వారి కుటుంబాలు దీవించమని, వాళ్ళ ద్వారా మిమ్మల్ని స్తుతించినాయనగా, వాక్యాన్ని ధ్యానించినాయనగా మాతో మాట్లాడుతున్నారు, మాతో కూడా ఉండండి తండ్రి. సమస్తం మీ హస్తాలకు అప్పగించుకుంటాం. త్వరలో మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి స్తోత్రించి కీర్తించెదము. 151వ పాట. యేసును అంగీకరించితి, దైవపుత్రుడనైతిని అనే పాట ద్వారా మన ప్రభుని స్తుతిద్దాం. యేసును అంగీకరించితి, దైవపుత్రుడనైతిని, పరమానందము నిజమైన శాంతి అధిక జయము నొందితి. పరమానందము నిజమైన శాంతి అధిక జయము నొందితి.
వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమున చేరితిని. వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమందున చేరితిని. తండ్రి ప్రేమను పొందితి, తనతో ఐక్యత కలిగి. తండ్రి ప్రేమను పొందితి, తనతో ఐక్యత కలిగి. చేతి శృంగారమును కాళ్ళకు జోలను నూతన వస్త్రమొసగే. చేతి శృంగారమును కాళ్ళకు జోలను నూతన వస్త్రమొసగే. వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమందున చేరితిని. వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమందున చేరితిని. దోషములు క్షమింపబడే, నా పాపము కప్పబడి. దోషములు క్షమింపబడే, నా పాపము కప్పబడి. నా రుణ పాత్రము మే కొలగొట్టి నిర్దోషినిగా చేసే. నా రుణ పాత్రము మే కొలగొట్టి నిర్దోషినిగా చేసే. వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమందున చేరితిని. వందనమర్పింతు కృప నొందితి, తన రాజ్యమందున చేరితిని. పాపపు శిక్ష పొందితి, నేను తన సృష్టినైతిని. పాపపు శిక్ష తొలగే, నేను తన సృష్టినైతిని. రాజుగా చేసే యాజకునిగాను పాడెదా హల్లెలూయా.
రాజుగా చేసి యాజకునిగాను పాడెదా హల్లెలూయా. వందనమర్పించ కృపనందితి తన రాజ్యమందున చేరితిని. వందనమర్పించ కృపనందితి తన రాజ్యమందున చేరితిని. ప్రియమును వలని పరమ ప్రభుని చేరుదు. ప్రియమును వలని పరమ ప్రభుని చేరుదు. ఆ దినమునకై ప్రీతితో నేను కనిపెట్టుచున్నాను. ఆ దినమునకై ప్రీతితో నేను కనిపెట్టుచున్నాను. వందనమర్పించ కృపనందితి తన రాజ్యమందున చేరితిని. వందనమర్పించ కృపనందితి తన రాజ్యమందున చేరితిని. యేసుని అంగీకరించితి దైవపుత్రుడనైతిని. పరమానందము నిజమైన శాంతి అధిక జయమునందితి. పరమానందము నిజమైన శాంతి అధిక జయమునంది. వందనమర్పించ కృపనందితి తన రాజ్యమందున చేరితిని. వందనమర్పించ కృపనందితి తన రాజ్యమందున చేరితిని. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి లేఖన భాగం కీర్తన 89, 1 నుంచి 18 వచనాలు. కీర్తనలు 89, 1 నుంచి 18 వచనాలు చదువుకుందాం.
యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించెదను. తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియజేసేదను. కృప నిత్యము స్థాపింపబడుననియు ఆకాశమందే నీ విశ్వాస్యతను స్థిరపరచుకుందుననియు నేను అనుకొనుచున్నాను. నేను ఏర్పరచుకుని వానితో నిబంధన చేసి ఉన్నాను. నిత్యము నీ సంతానమును స్థిరపరచెదను, తరతరములకు నీ సింహాసనమును స్థాపించెదనని చెప్పి నా సేవకుడైన దావీదుతో ప్రమాణము చేసి ఉన్నాను. యెహోవా, ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్తుతించుచున్నది. పరిశుద్ధ దూతల సమాజంలో నీ విశ్వాస్యతను బట్టి నీకు స్తుతులు కలుగుచున్నవి. మింటన యెహోవాకు సాటి అయిన వాడెవడు? దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవడు? పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూన నున్న వారందరికంటే భయంకరుడు. యెహోవా, సైన్యములకు అధిపతి వగు దేవా, యెహోవా, నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. సముద్రపు పొంగును అణచువాడవు నీవే. దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. చంపబడిన దానితో సమానముగా నీవు రహబును ఐగుప్తును నలిపివేసితివి. నీ బాహుబలము చేత నీ శత్రువులను చెదరగొట్టితివి. ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించితివి. ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి. తాబోరు హెర్మోనులు నీ నామమును బట్టి ఉత్సాహధ్వని చేయుచున్నవి. పరాక్రమము గల బాహు నీకు కలదు. నీ హస్తము బలమైనది, నీ దక్షిణహస్తము ఉన్నతమైనది. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధానవర్తులు. శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు. యెహోవా, నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు. నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు. వారి బలమునకు అతిశయాస్పదము నీవే. నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది. మా కేడెము యెహోవా వశము. మా రాజు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని వాడు.
నేటి వాక్యము: శృంగధ్వనుల నెరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు. కీర్తన 89:15. నేటి అంశము విశ్వాసం కల ప్రజలు. వర్తమానంలోకి వెళ్దాం. ఒక టెలివిజన్ ఇంటర్వ్యూలో అత్యంత విజయవంతమైన ఒక వ్యాపారవేత్త తాను ఒక కలత చెందిన వ్యక్తిని అని అంగీకరించాడు. తాను తన గురించి పెద్దగా చింతించనని, కానీ అణు విధ్వంసం, గ్రహాలు ఢీకొనడం, పర్యావరణ విపత్తు లేదా అదుపు చేయలేని మహమ్మారి వంటి ఏదైనా భయంకరమైనది మనల్ని తుడిపెట్టేస్తుందేమోనని భయపడుతున్నానని అతడు చెప్పాడు. సహజమైన లేదా మానవ నిర్మిత విపత్తు మానవ చరిత్రకు ముగింపు తెస్తుందనే భయాన్ని నేను పంచుకోను. యేసుక్రీస్తు ఈ భూమికి తిరిగి వస్తాడని నేను నమ్ముతాను. అయితే ఇది ఎప్పుడు జరుగుతుందో ఎవరికి తెలియదు కాబట్టి ఏదైనా పెద్ద ఎత్తున విపత్తు జరగదని మనకు ఎలాంటి హామీ లేదు. అనేక దేశాల చేతిలో అణ్వాయుధాలు ఉన్నాయి. అదుపు చేయలేని మహమ్మారి వచ్చే అవకాశం వాస్తవమే. మరియు ఉల్కల వల్ల భూమి దెబ్బతింటుందనే దానికి ఆధారాలు ఉన్నాయి. ఈ వాస్తవాలు మనల్ని కలవరపరచాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కీర్తనకర్త వలె మనం ప్రభుని ఎరిగి ఆయన సన్నిధి వెలుగులో నడుస్తున్నాం. కీర్తన 89:15. మనం ప్రశాంతంగా మరియు విశ్వాసంతో ఉండగలం, ఎందుకంటే ఆయన అనుమతిస్తే తప్ప ఏమీ జరగదని మనకు తెలుసు. మరియు అంతిమంగా మనం పరలోకంలో ఆయనతో ఉంటాం. మనం కూడా ఎలా చెప్పగలం? భూమి తొలగిపోయినాను, పర్వతములు సముద్ర గర్భంలోనికి దొర్లిపోయినాను, మేము భయపడం. కీర్తన 46:2. దేవునిపై నమ్మకం ఉంచేవారికి ఆయన ఇచ్చే శాంతి ఎంత అద్భుతమైనది. ప్రతి చింత, ప్రతి విచారం విశ్వాసంతో దేవునికి అప్పగించినప్పుడు ఒక ఆందోళనకరమైన ఆలోచనకు కూడా మనకు చోటు ఉండదు. దేవునిపై విశ్వాసం ప్రారంభమైన చోట చింత ముగుస్తుంది. ప్రార్థించుకుందాం.
కృపా కనికరం గల మా పరలోక ప్రభా, స్తోత్రాలు నాయన. దేవా, ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చేస్తున్నాను తండ్రి. దేవా, మేము చింతించాల్సిన అవసరం లేదు. భూమికి ఏదో అయిపోద్ది, మహమ్మారి, విపత్తు, తెగులు, కరోనా లాంటి విపత్తులు మా తెగులు వస్తాయి అని మేము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు దేవా, కీర్తనాకారుడు ఎంతో విశ్వాసంతో ఉన్నాడు మీపై. మేము మీ యందు విశ్వాసం ఉంచుతున్నాం. మీరు ఈ లోకాన్ని సృష్టించారు, ఈ లోకాన్ని నడిపిస్తున్నారు. రాజులకు రాజువి, ప్రభులో ప్రభువి, దేవతలకి దేవుడివి. దేవా, మీరు సజీవుడైన దేవుడివి కాబట్టి మా పరలోకపు తండ్రివి. దేవా, మీరు ఈ లోకంలో మమ్మల్ని కాపాడుతున్నారు కాబట్టి మేము భయపడాల్సిన అవసరం లేదు. ఇంతవరకు కాచి కాపాడినారు, భద్రపరిచినారు. అనేక ఆపదలు, అనారోగ్యం, అపాయాలు, హాని, దొంగల భయం అన్నిటి నుంచి మమ్మల్ని తప్పించినారు. దేవా, మేము మిమ్మల్ని నమ్ముకొని నిశ్చింతగా ఉండొచ్చు. మిమ్మల్ని నమ్ముకోని వారికి భయం, భవిష్యత్తు గురించి భయం. మేమైతే అటువంటి భయాలు ఏమీ లేకుండా మీ మీద ఆధారపడేవారు. దేవా, ఎవరైతే మీ అందు విశ్వాసం ఉంచుతున్నారో వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. ఇంకా ఎవరైతే మీ మీద విశ్వాసం ఉంచలేదో, నమ్మలేదో, వారు నమ్ముకోవటానికి, మిమ్మల్ని స్వీకరించటానికి, తమ హృదయంలో వారి పాపాలు ఒప్పుకోవటానికి, మీ ప్రశస్త రక్తంలో వారి పాపాలు కడుక్కోవటానికి సహాయం చేయండి. దేవా, ఎవరైతే ఈ కార్యక్రమానికి హాజరయ్యారో వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. దేవా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్, COMMENT, షేర్ చేశారో వారిని వారి కుటుంబాలను దీవించండి ప్రభా. దేవా, మాకున్న సమస్యలు అవన్నీ కూడా మీరే పరిష్కరించండి తండ్రి. దేవా, ఈ ఆశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రానటువంటి మా ప్రభువు మా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హలో చెప్పిన వారికి మరి దుష్యంత్ సింగ్ గారికి హాయ్, మీకు వందనాలు. మేము బాగున్నాము దేవుని దయ వల్ల. దుష్యంత్ సింగ్ గారు, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించుగాక. ఈ కార్యక్రమాన్ని హాజరైన వారందరినీ కూడా దేవుడు వారిని వారి కుటుంబాన్ని దీవించుగాక. ఆమేన్.